హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పైడి రాజు బాధపడుతూ, ఒసే గంగా, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు వస్తారే? నీ వల్ల పరువు ప్రతిష్ట అంతా పోయింది. నా పరువును గంగలో కలిపావు కదనే. నాన్న, అలాంటి మాటలు మాట్లాడకు. నీ పరువు నేనెందుకు గంగలో కలుపుతాను? సార్ దగ్గర బాక్సింగ్ నేర్చుకుంటున్న విషయం నీ దగ్గర చెప్పలేదు నాన్న, నన్ను క్షమించు. అలా అని నేను నాన్న ఏ తప్పు చేయలేదు. నా మాట విను. నేను బాక్సింగ్లో పెద్ద ఛాంపియన్ అయితే లెక్కలేనన్ని డబ్బులు వస్తాయి. అమ్మకు హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేయించవచ్చు. ఇంతలో మణి వచ్చి, నీ కూతుర్ని ఎవ్వరు పెళ్లి చేసుకోరు మామా, నా మాట విని నీ కూతుర్ని నాకు ఇచ్చేసేయ్, సరిపోతుంది. నీ కూతురు వల్ల పరువు ప్రతిష్ట అంతా పోయింది. ఇక రోడ్డు మీద ఎలా తిరుగుతావు మామా? ఇక నీ పరువు నిలబడాలంటే తప్పకుండా గంగను నాకు ఇచ్చి పెళ్లి చేసేయి. ఇక గంగను పువ్వులో పెట్టుకొని చూసుకుంటాను మామా, నీకు నేను మాటిస్తున్నాను. అత్త, నీకు కూడా చెప్తున్నాను. ఒక విషయం తెలుసా అత్త, గంగ రుద్రని ప్రేమిస్తున్నాడని ఎన్నో మాటలు పుకార్లు వినిపిస్తున్నాయి. అవేవి నేను పట్టించుకోలేదు అత్తా, అందుకే గంగను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా మాట విని గంగను నాకిచ్చి పెళ్లి చేస్తే సరిపోతుంది, లేకపోతే మీ కర్మ మీరు అనుభవిస్తారు. నాన్న, వీడు మాయ మాటలతో నిన్ను నమ్మించాలని చూస్తున్నాడు. వీడి మాటలు పట్టించుకోకు. నాన్ను బాక్సింగ్లో గెలిచినప్పుడు అప్పుడు వీడికి తెలిసిపోతుంది. ఇక లక్ష్మి వెంటనే, ఓడిపోతే గంగా మరి మా పరువు వస్తుందా? అసలు ఏం చేయాలనుకుంటున్నావు గంగా? నా మాట విని ఆ వాటర్ క్యాన్లో ఏదో చేయొచ్చు కదా. నా మాట వినకుండా రుద్ర దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేశావు? మా పరువును ఎందుకు పోగొట్టావు? ఇక నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? ఎవ్వరూ రారు. నా మాట విని ఇతన్ని పెళ్లి చేసుకో. ఇది విని గంగా బాధపడుతూ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? వీడు ఎలాంటి వాడు నీకు బాగా తెలుసు కదమ్మా, మర్చిపోయావా? నన్ను దుబాయ్కి అమ్మాలని చూస్తున్నాడు. వీడు ఎసుంటోడో తెలుసు కూడా నా గొంతు కోయాలని చూస్తున్నావా? లేదు గంగా, మా గొంతును నువ్వెప్పుడో కోసేశావు. వీడు నిన్ను బాగా చూసుకుంటాడని నమ్మకం నాకుంది. ఇక పైడిరాజు కోపంతో, ఇవన్నీ మాటలు లేవు, ఇరవై నాలుగో తారీఖు నీ పెళ్లి ఖాయం, చేసుకోకపోయినావనుకో మా శవాలను చూస్తావు గంగా అని చెప్పి పైడిరాజు వెళ్ళిపోగానే ఇక గంగా బాధపడుతూ, ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయలేని పరిస్థితి. ఇక మణిగాన్ని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మా అమ్మ నాన్న చనిపోతానని బెదిరిస్తున్నారు. రుద్ర సార్, మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ నా బాధను మీరు అర్థం చేసుకోవట్లేదు, నా ప్రేమను కూడా అర్థం చేసుకోవట్లేదు. పార్వతి గురించి తెలిసి కూడా తనని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? మీరు ఎక్కడున్నా బాగుండాలని నేను కోరుకుంటున్నాను, కానీ నా భవిష్యత్తు ఇలా మారుతుందని అనుకోలేదు అనుకుంటూ గంగ ఏడుస్తుంటే ఇంతలో మణి చూసి, గంగా ఏడవకు గంగా, అంటే మనిద్దరికీ రేపే పెళ్లి జరగబోతుంది. ఇక నువ్వు నాకు కాబోయే పెళ్ళనివైపోతున్నావు. ఆ తర్వాత మనిద్దరికీ ఫస్ట్ నైట్ జరగబోతుంది. ఇక నువ్వు నా దానివైపోతున్నావు గంగా.
ఇంతకు ముందు పొగరుతో ఏమేమో మాట్లాడావు కదా, మరి ఇప్పుడేమైనాది గంగా, సైలెంట్గా ఉండిపోయావు? ఓహో, మీ అయ్యవ్వ చనిపోతారనేసరికి భయంతో సైలెంట్గా ఉన్నావా? ఎన్నటికైనా నువ్వు నాదానివి గంగా, నిన్ను వదిలిపెడతానని ఎలా అనుకున్నావు అనుకుంటూ మణి సంతోషంతో వెళ్ళిపోగానే ఇక గంగా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో పార్వతికి అన్ని విషయాలు తెలిసి ఇక రుద్ర దగ్గరికి వచ్చి, రుద్ర రుద్ర నీకో విషయం చెప్పడం మర్చిపోయాను, నీకు ఒక గుడ్ న్యూస్ తెలుసా? పాపం పార్వతికి రేపే మ్యారేజ్ కాబోతుందంట. మన మ్యారేజ్ అప్పుడే ఇక గంగ మ్యారేజ్ కూడా కాబోతుంది. ఇక గంగేమో మ్యాచ్లో గెలుస్తుందనే హోప్స్ పెట్టుకున్నావు, పాపం ట్వంటీ ఫోర్త్ రోజే గంగ మ్యారేజ్ కూడా ఉంది కదా రుద్ర. ఇది విని రుద్ర ఆలోచిస్తూ, అంటే గంగన్నట్టుగానే ప్రధాన చీరను ఎవరో కావాలని గంగకిచ్చారు. గంగని ఇరికించి ఇక ఇరవై నాలుగో తారీఖు రోజే పెళ్లి చేయాలని ప్లాన్ చేశారు. గంగ చెప్పే మాటలు నిజాలే, ఇంట్లో వాళ్ళ మాటలు పట్టుకొని గంగను దూరం చేశాను అనుకుంటూ బాధపడుతుంటే ఇక పార్వతి సంతోషంతో, ఏమైంది రుద్ర, ఏం ఆలోచిస్తున్నావు? ఆ గంగ గురించి ఆలోచిస్తున్నావా? నువ్వేమో తన మీద హోప్స్ పెట్టుకున్నావు, తను పెద్ద ఛాంపియన్ అవుతుందని, కానీ తన పెళ్లి జరగబోతుంది రుద్ర. ఆ గంగ కాపోతే మనకు ఇంకో అమ్మాయి దొరుకుతుందిలే, ఏం టెన్షన్ పడకు. ఇటు ఏమో గంగ ఇక పెళ్లి పీటల మీద కూర్చోగానే ఇక లక్ష్మి బాధపడుతూ, గంగా ఏం బాధపడకు, అల్లుడు గారు బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది. నువ్వు గనక అల్లుడు గారిని పెళ్లి చేసుకోకపోతే ఎవరు నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా ముందుకు రారు. ఇలా మౌనంగా ఉండకు గంగా, కాస్త నవ్వు. అమ్మా, నా పరిస్థితిని నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? ఆ మణిగాడు ఎలాంటి వాడో తెలిసి కూడా నా గొంతు కోయాలని చూస్తున్నావు కదా. నాను చెప్పేది నిజమే అమ్మా, నేను రుద్ర సార్ని ప్రేమించట్లేదు. రుద్ర సార్ అంటే అభిమానం, అంతకు మించి ఏం లేదమ్మా. చూడు గంగా, నువ్వు ఎన్ని చెప్పినా సరే నీ మాటలు వినదలుచుకోలేదు. పంతులు గారు పిలుస్తున్నారు, పద పెళ్లి పీటల మీద కూర్చుంటావు. ఇక గంగ బాధపడుతూ పెళ్లి పీటల మీద కూర్చోగానే ఇంతలో మణి చూసి, గంగా పెళ్లి చీరలో చాలా బాగున్నావు, ఇంకొద్ది క్షణంలో నీ మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాను, ఇక నువ్వు నా భార్యగా అయిపోతున్నావు. ఇటు ఏమో రుద్ర ఆలోచిస్తూ ఇక పెళ్లి పీటల మీద కూర్చోగానే పార్వతి వచ్చి, ఏమైంది రుద్ర, ఎందుకంత బాధగా ఉన్నావు? నేను చూడు ఎంత హ్యాపీగా ఉన్నానో. అయినా ఎవరి గురించి బాధపడుతున్నావు? ఆ గంగ గురించా? దాని గురించి మర్చిపో రుద్ర, నా గురించి ఆలోచించు. గతంలో మనిద్దరం ఎలా ఉండేవాళ్ళం? నువ్వు నా చుట్టూ తిరిగేవాడివి, నేను ఎలా చెప్తే అలా వినేవాడివి. ఇప్పుడేమో నా నుంచి దూరంగా వెళ్ళాలని చూస్తున్నావా? నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతానని ఎలా అనుకున్నావు రుద్ర? ఇంకొద్ది క్షణంలో నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వెయ్యబోతున్నావు. ఇక నేను నీకు భార్యగా కాబోతున్నాను.
అనుకుంటూ పార్వతి సంతోషపడుతుంటే ఇక శకుంతల వెంటనే, రుద్ర కాస్త నవ్వు, అంటే అమ్మ మీద నీకు గౌరవం లేదా? అంటే నేను చెప్పినట్టు చేయవా రుద్ర? లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ, బాబు ఇక అమ్మాయి మెడలో తాళి కట్టు అని అనగానే రుద్ర ఆలోచిస్తూ గంగ మెడలో తాళి కడుతూ ఆగిపోయి, పార్వతి నన్ను క్షమించు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మెడలో తాళి కట్టడం నాకు ఇష్టం లేదు, నేను గంగను ప్రేమిస్తున్నాను, గంగను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనుకుంటూ రుద్ర వెంటనే ఇక గంగ దగ్గరికి రాగానే ఇక మణి వెంటనే గంగ మెడలో తాళి కట్టబోతుండగా రుద్ర వచ్చి, రే గంగ మెడలో ఎలా క తాళి కడతావురా, గంగ నాది, గంగని ప్రేమిస్తున్నాన్రా, తన మెడలో తాళి కట్టేది నేనే అనుకుంటూ ఇక రుద్ర వెంటనే మణి చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని ఇక గంగ మెడలో తాళి కడతాడు. గంగ చూసి చాలా సంతోషపడుతూ, రుద్ర సార్ నన్ను ప్రేమిస్తున్నారా? అంటే మీ ప్రేమను మనసులో పెట్టుకొని ఇన్ని రోజులు బాధతో మాట్లాడుతున్నారు కదా, అంటే మీకు ఆ పార్వతి అంటే ఇష్టం లేదు కదా సార్? నాకు తెలుసు సార్ మీరు నన్ను ప్రేమిస్తున్నారని, అందుకే మనసును చంపుకోలేక నా మెడలో తాళి కట్టారు. మీరు కూడా నాకు చాలా ఇష్టం సార్. అవును గంగా, నువ్వు చెప్పేది నిజమే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే పార్వతిని వదిలిపెట్టి నీ మెడలో తాళి కట్టాను. ఇంతలో లక్ష్మి చూసి, సారు మీరు నా బిడ్డను పెళ్లి చేసుకోవడం ఏంటి? మీ స్థాయి వేరు, మా స్థాయి వేరు. నా బిడ్డను పెళ్లి చేసుకొని అత్తారింటికి తీసుకెళ్తే తను ఎలా ఉంటుందేమోనని బాధగా ఉంది. లక్ష్మి గారు మీరేం టెన్షన్ పడకండి, మీ బిడ్డను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. ఇక గంగ కూడా తెలివితేటలతో అందరినీ మార్చేస్తుంది. నీ ఎలాంటి వాడో తెలిసి కూడా గంగ జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నారు? ఏం చేయమంటావు బాబు, మా పరువు పోతుందన్న భయంతో అందుకే అతనికిచ్చి పెళ్లి చేయాలని చూసాం. ఆ దేవుడు మీ ఇద్దరి ద్వారా ఇలా కలుపుతాడని కల్లో కూడా ఊహించలేదు బాబు. మీరెక్కడున్నా సుఖంగా సంతోషంగా పిల్ల పాపలతో వర్ధిల్లాలి అనుకుంటూ లక్ష్మి ఆశీర్వదిస్తుంటే ఇదంతా పైడిరాజు చూసి కోపంతో, ఏంటే ఏమైనా అదే లక్ష్మి, అయినా ఈ రుద్రగాడు నా బిడ్డను పెళ్లి చేసుకోవడం ఏంటి? నువ్వు నా బిడ్డను ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? ఇక లక్ష్మి కోపంతో, ఏందయ్యా ఏం మాట్లాడుతున్నావయ్యా, వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని నువ్వే చెప్పావు కదయ్యా, అందుకే రుద్ర సారు మనసు మార్చుకొని మన గంగని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుందయ్యా, నువ్వు కాస్త మౌనంగా ఉండు. బాబు ఆయన మాటలు పట్టించుకోకు, ఇక మీరు వెళ్ళండి అయ్యా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.